Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to Dhanvi Collections. ఇప్పుడు మీరు చూస్తుంది సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ అనమాట. పేర్కి టూ వస్తాయి. And blue colour combination and white and gold kundan stone వర్క్తో థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి ఆఫర్లో ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించే త్రీ ఫోర్ ఐటమ్స్ అన్నీ ఆఫర్లో మాత్రమే ఉన్నాయన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి sixty nine rupees plus shipping charges అయితే ఉంటాయన్నమాట. మీరైతే క్లారిటీగా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది వైట్ కుందన్ స్టోన్తో. అండ్ మా దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. మీకు ఎటువంటి డిజైన్స్ కూడా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. అండ్ ఇంకోటి ఏంటంటే బ్రైడల్ సెట్స్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీకు బ్రైడల్ సెట్స్ కావాలన్నా కూడా మీరు రిఫరల్ పిక్ పెడితే మేము డిజైన్ చేసి ఇస్తామన్నమాట. సో ఇది బ్లూ కలర్ కాంబినేషన్తో సింగిల్ బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, సీ గ్రీన్ అండి, చాలా బాగుంటుంది. అండ్ బ్రేస్లెట్ మోడల్ అనమాట ఈ బ్యాంగిల్ వచ్చేసి. అండ్ మిడిల్లో ఫ్లవర్ అయితే వస్తుంది, చుట్టూ design white and gold kundan వర్క్తో డిజైన్ అయితే వస్తుందన్నమాట. దీని ప్రైస్ కూడా వచ్చేసి sixty nine rupees plus shipping charges అయితే ఉంటాయండి. మీరు చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మా దగ్గర ఉందండి. మీరు ఇన్స్టా ఐడిని కూడా ఫాలో అవ్వండి. అండ్ మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి మన వీడియోస్ అన్నీ రివైజ్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. అండ్ అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉంటుందన్నమాట. అండ్ ఇన్స్టా ఐడి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఈ బ్రేస్లెట్ సింగిల్ బ్యాంగిల్ సెట్ వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ అండి. జస్ట్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. ఇందులో షార్ట్ వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేశాను, ఒకసారి అవి కూడా చూడండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి కూడా సింగిల్ బ్యాంగిల్స్ అనమాట, పేర్కి టూ వస్తాయి. దీని ప్రైస్ కూడా వచ్చేసి sixty nine rupees plus shipping charges అయితే ఉంటాయండి. అండ్ గోల్డ్ కుందన్ వర్క్తో, gold and red, gold and white kundan వర్క్తో చాలా బాగుంది. చాలా సింపుల్ లుక్ అయితే క్రియేట్ చేస్తుందండి. మనం ఎథ్నిక్ వేర్లో కూడా మనం దీన్ని పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. రెగ్యులర్ వేర్గా మనం వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను అనౌన్స్ చేశాను, ఇవన్నీ ఆఫర్ ప్రైస్లో మాత్రమే సేల్ చేస్తున్నామని చెప్పి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సీ గ్రీన్లోనే కొంచెం హెవీ కుందన్ వర్క్ అనమాట. సింపుల్గా అండ్ హెవీ లుక్ అయితే క్రియేట్ చేస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసి ninety nine rupees plus shipping charges అయితే ఉంటాయండి. చాలా బాగుంటుంది, మనం డైలీ వేర్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. కలర్ అయితే అస్సలు షేడ్ అవ్వదండి.
ఇవైతే చూడడానికి సింపుల్గా ఉన్న వేసుకుంటే, ఒక బ్యాంగిల్ వేసుకుంటే హెవీగా ఉంటుందండి. డైలీ వేర్కి అండ్ ఎథనిక్ వేర్ మీద కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఆఫర్లో ఉన్న ఫోర్ ఐటమ్స్ చూశారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఎటువంటి థ్రెడ్ బ్యాంగిల్స్ డిజైన్ కావాలన్నా మేము కస్టమైజ్ చేసిస్తామన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఐటెం కనుక మీకు నచ్చితే అస్సలు లేట్ చేయొద్దండి, ఆర్డర్ పెట్టేసుకోండి. మరొక మంచి మంచి కలెక్షన్స్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching my videos.